ఇటీవల నల్గొండ పట్టణంలో హత్యకు గురైన మాదిగ యువకుడు గద్దపాటి సురేష్ హత్య కేసును పోలీసు అధికారులు అత్యంత త్వరలో ఛేదించడం పట్ల దళిత సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు వన్ టౌన్ సీఐ రాజశేఖర రెడ్డితో పాటు టూ టౌన్ ఎస్ఐ సైదులను కలిసి కృతజ్ఞతలు తెలిపి సన్మానించారు. నల్గొండ పట్టణం ఒక్కసారిగా ఉలిక్కిపడే విధంగా జరిగిన దళిత యువకుడు గద్దపాటి సురేష్ హత్య కేసును అతి త్వరలో పోలీసులు ఛేదించి దుండగులను అరెస్టు చేయడం పట్ల దళిత సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం డీఎస్పీ శివరామిరెడ్డితో పాటు one town C I Rajasekhar Reddy, C I రాఘారావు, two town S I సైదులను కలిసి ధన్యవాదాలు తెలిపి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా మాదిగ సంఘాల జేఏసీ నాయకుడు కత్తుల జగన్ కుమార్ మాట్లాడుతూ నల్గొండలో మాదిగ యువకుడు హత్య కేసును నల్గొండ పోలీసులు చాకచక్యంతో ఛేదించడం అభినందనీయమన్నారు. ఈ కేసు ఛేదించిన స్పెషల్ టీం సభ్యులకు మాదిగ సంఘాల జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘం, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, దళిత విద్యార్థి సంఘాల, దళిత సంఘాల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు వంటపాక యాదగిరి, చింత శివరామకృష్ణ, పెరిక అంజయ్య, కత్తుల సందీప్, సన్నీ, విరిగి ప్రసాద్, బుర్రిస్వామి తదితరులు పాల్గొన్నారు.